చేసినట్టు ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీదేవి. నేను ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఆర్పీగా పనిచేస్తున్నాను. శ్రీ హనుమాన్ మహిళా సమాఖ్యకి ఆర్పీగా వర్క్ చేస్తున్నాను. మా మేడం మీద ఈరోజు కొన్ని మాటలు వినేందుకు మేము కొంచెం బాధ కలిగేసి ఇప్పుడు మాట్లాడాల్సి వచ్చింది. ఆర్పీలను సతాయిస్తుందనే ఒక మాట, ఇంకొకటి ఆర్పీల దగ్గర నుంచి నెల నెల 1000 రూపాయలు ఇస్తున్నారు అని ఆర్పీలు అన్నట్టు ఒక మాట వచ్చింది. మేము 93 మంది మా ఆర్పీలు ఉండాము. మేము మా వాళ్ళకు కూడా అడిగినాము, వస్తాను ఎవరన్నా మీరు ఇచ్చినారా, మేడం ఎక్కడన్నా అడిగినారా అనేసి. లేదు, మేమైతే ఇదైతే అవాస్తవము, ఎక్కడ ఒక రూపాయి ఒక 100 రూపాయలు కూడా మేము మా మేడానికి డబ్బులు ఇవ్వలేదు. నెల నెల 1000 రూపాయలు ఇస్తున్నామని చెప్పినారు. దయచేసి ఇదైతే రాంగ్ అన్నా, ఖచ్చితంగా అయితే చెప్పగలుగుతున్నాం. ఇదైతే గిన తప్పు, అవాస్తవం. ఇదైతే ఊరికే చెప్పాలని ఎవరన్నా ఆయన వాళ్ళకి చెప్పింటే ఆయన చెప్తున్నారేమో కానీ ఇదైతే అవాస్తవం. మేమైతే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు.
నా పేరు శ్రీనివాసులు. మా శ్రీనివాస ఫ్యాబ్రిక్. మా ఫ్యాబ్రిక్ ద్వారా మేము ఇద్దరం భార్యాభర్తలము బిజినెస్ చేసుకుంటున్నాము. అది మెప్మా ONDC ద్వారా మాకు వ్యాపారంలో మాకు అవకాశం ఇచ్చారు. ఈరోజు వీడియో ద్వారా మేము విన్నాము. మాకు 20 లక్షలు వ్యాపారం జరిగింది అని అన్నారు. మాకు 9 నెలలు అయింది వ్యాపారం జరగబట్టి 1,40,000 అయింది మాకు. మాకు దీని ద్వారా మాకు హెడ్ ఆఫీస్కు వెళ్ళి అమౌంట్ మాకు వస్తుంది, డైరెక్ట్గా మాకేం రాదు. అది మేడం ఆర్పీలకు ఎవరికి, మేడంకి ఎవరికి రాదు, అది మాకే వస్తుంది. మేము మా బిజినెస్ చేసే హెడ్ ఆఫీస్ నుంచే మేము మా ఇద్దరికి లింకు, కానీ మిగతా మధ్యలో ఎవరికి దీనికి సంబంధం ఉండదు.
అండి, నా పేరు మహాలక్ష్మి. నేను మెప్మాలో TECMMగా పనిచేస్తున్నాను. మాకు సంబంధించి 8 మంది COs ఉంటారు, 93 మంది ఆర్పీస్ ఉన్నారు. అయితే ఈరోజు గౌరవ వైస్ చైర్మన్ గారు ఈరోజు నా మీద అవినీతి కింద ఆరోపణ అనేది చేయడం జరిగింది. దాంట్లో మొదటగా తీసుకుంటే ONDC అనే దాని మీద, ప్రోడక్ట్స్ మీద చాలా లక్షల్లో లాభం తీసుకున్నారు అనే మాట వాడడం జరిగింది. అయితే ఇది ONDC అనేది ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ కామర్స్ అనేది ఇది ఒక ఆన్లైన్ ప్లాట్ఫాము. అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. ఇది నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి మంచి ప్రోడక్ట్ని ఎవరన్నా నచ్చిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇదంతా కూడా ఆన్లైన్ పేమెంటే ఉంటుంది తప్ప ఎక్కడ కానీ డబ్బులు ఇచ్చి పేమెంట్ చేసుకునేది అనేది ఉండదు. ఇక్కడ మా ప్రొద్దుటూరు తరఫున ఒక 3 ప్రోడక్ట్స్ అనేది పెట్టడం జరిగింది. ఒకటి టవాలు, పికిల్స్, తర్వాత అగరబత్తి అని. ఆ ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చిన ధరని వాళ్ళే ఫిక్స్ చేసుకుంటారు. అయితే ఏ ప్రోడక్ట్ అన్నా మనం కొనాలంటే జిఎస్టీ అనేది ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. దానివల్ల దానికి జిఎస్టీ పడింది. అయితే ఈ మొత్తం కూడా మన ప్రొద్దుటూరు పరిధిలో ఉండేది కాదండి. ఇది టోటల్ హెడ్ ఆఫీస్ విజయవాడ దగ్గర వీళ్ళ ప్రోడక్ట్ని ఆన్బోర్డింగ్ చేయిస్తారు. అక్కడ నిర్ణయించిన ధర వరకు మాత్రమే ఈ ప్రోడక్ట్స్ అనేది కొనుగోలు చేస్తారు. ఇప్పటి వరకు ఇది చేయబట్టి దగ్గర దగ్గర ఈ ఫైనాన్షియల్ ఇయర్లో దగ్గర దగ్గర 6 నుంచి 7 నెలలు అవుతా ఉంది. ఇప్పటి వరకు జరిగిన బిజినెస్ తీసుకుంటే 4 లక్షల రూపాయలు. అంటే ఎగ్జాంపుల్ టవర్స్ తీసుకుంటే 1,50,000, పికిల్స్ స్నాక్స్ తీసుకుంటే 50,000, అలాగే అగరబత్తిది 1.5 lakh, అంతా కలిసినా కూడా 4.5 లక్ష, 4 లక్షలు అట్లా దగ్గర దగ్గర అవుతా ఉంది. కానీ ఇందులో 20 లక్షల అవినీతి జరిగింది. దీంట్లో 10 లక్షలు ఒకరికి, 10 లక్షలు ఇంకొకరికి అని ఆడవాళ్ళైనా కూడా ఆ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. కీ ఇస్తే, రిమోట్ కీ ఇస్తే ఆడుతుందని అడుగుతున్నారు. అది చాలా తప్పుగా మాట్లాడడం జరిగింది. దానివల్ల నాకు చాలా బాధ వేసింది. అందుకే ఇది చెప్పుకోవాలి వివరణ అనేది కోసమని ఇక్కడ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోడక్ట్ నచ్చిన వాళ్ళు ఎవరన్నా దీంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు, మేమే చేసుకోవాలని లేదు. ఇది ఎక్కడ బలవంతంగానే ఎక్కడ కానీ పెట్టలేదు. ఎవరు నచ్చినట్టు వాళ్ళు కొనుక్కుంటారు. అలాగే మెప్మా బజార్ అంటే అక్కడ ప్రోడక్ట్ కావాలంటే కొంచెం తక్కువ ఎక్కువ జరుగుతుంది. కానీ ఇది ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఎవ్వరూ తప్పు చేసే అవకాశము ఉండదు. ఓకే, ఇక్కడ మాకు 3000 సంఘాలు దగ్గర దగ్గర ఉన్నాయండి. దాంట్లో కొన్ని క్లోజ్ అయిపోయినాయి, రిమైనింగ్ ఉండేది 2790 ఉన్నాయి. అయితే 27,900 మంది సభ్యులు ఉంటారు. ఎవరికన్నా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా పలానా వాళ్ళు అనేది చెప్తారు. అది కౌన్సిలర్స్ కావచ్చు, ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సమస్య వచ్చినప్పుడు మేము ఆడవాళ్ళం కాబట్టి దాన్ని పరిష్కరించే విధంగానే చూస్తామే తప్ప దాన్ని ఇంకో విధంగా ఇంకో విధంగా చేయము. ఇప్పుడు ఈ వచ్చిన మాటను చూసుకుంటే రేపు ఆడవాళ్ళల్లో మేము మాట్లాడాలన్నా కూడా పలు రకాలుగా దారి తీస్తాయి. కాబట్టి ఇలాంటి మాటలు అనేవి మాట్లాడడము కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నానండి.